గీత అఖిల్ని తీసుకుని మహారథి వెళ్తున్న కారుని వెంబడిస్తూ వెళ్తుంది. అఖిల్ మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావు, మా నాన్న ఎలాంటి వాడో నాకు తెలుసు, మా నాన్న ఏ తప్పు చేయడు, అయినా మా నాన్నని అనుమానిస్తూ ఎందుకు వెంబడిస్తున్నావని అంటూ ఉంటాడు. అయినా మా నాన్న ఎక్కడికి వెళ్తున్నారో నీకెలా తెలుసు, ఈ పక్కకే వెళ్ళాడని ఎలా చెప్పగలుగుతున్నావని అడుగుతూ ఉంటాడు. కానీ గీత మాత్రం నేను చెప్తున్నాను కదా, మీరు పోనివ్వండి, కొద్దిసేపటికి మీ నాన్న ఎలాంటి వాడో మీ కళ్ళతో మీరే చూద్దురని చెప్తూ ఉంటుంది. మహారథి వెళ్తున్న కారుని గీత ఫోన్లో చూస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక మహారథి తను వెళ్లాలనుకున్న చోటికి వెళ్ళిన తర్వాత తనకు ఒక అనుమానం వస్తుంది. ఈ గీతని అస్సలు నమ్మకూడదు, తన దగ్గర ఏ ఆధారాలు లేకుండా 24 గంటల లోపల వాళ్ళ నాన్నను పట్టిస్తానని ఎలా ఛాలెంజ్ చేసింది, ఒకవేళ తన దగ్గర నిజంగానే ఆధారాలు ఉన్నాయా, అయినా నేను ఈ గీత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని తను ఎవరికో ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడతాడు. మహారథి గీత వాళ్ళ నాన్నను బంధించి ఉన్న ఇంటి లోపలికి వెళ్లి వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. ఇక అంతలోపల గీత అఖిల్ అయితే అక్కడికి వస్తారు. అక్కడే మహారథి కారు ఉండడం చూసి అఖిల్ ఆశ్చర్యపోతాడు. ఏంటి మా నాన్న కారు ఇక్కడుంది అని అనుకుంటూ ఉండగానే గీత అయితే, చూశారుగా మీ నాన్న ఈ పక్క వెళ్తున్నాడంటే మీరు నమ్మలేదు, ఇప్పుడు లోపల ఉన్న దృశ్యాన్ని చూసి మరింత ఆశ్చర్యపోదురు పదండి అని లోపలికి వెళ్తుంది. అక్కడ ఉన్న దృశ్యం చూసి అఖిల్ పెద్దగా ఆశ్చర్యపోడు, కానీ గీత మాత్రం ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అక్కడ ఉండాల్సిన వాళ్ళ నాన్న ప్లేస్ లో వేరొకరు కూర్చొని ఉండడం చూసి తను నిజంగా ఆశ్చర్యపోతుంది. ఇక మహారథి గీతని అఖిల్ని చూసి, మీరేంటి ఇక్కడేం చేస్తున్నారు మీరు, మీరిక్కడికి ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే గీత వాళ్ళ నాన్న నీ దగ్గర ఉన్నాడని తను చెప్తూ ఉంది, తను ఆ విషయాన్నే చూపించడానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది, అయినా నిన్ను దోషిగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది అని అంటూ గీత వైపు చూసి, చూసావా గీత, మా నాన్న మీద అనవసరంగా నింద వేశావు, మీ నాన్నని మా నాన్నే దాచిపెట్టాడు అని అన్నావు, ఇప్పటికైనా అర్థమైందా మా నాన్న ఎలాంటి వాడో, మీ నాన్న మా నాన్నకు తెలియదని మా నాన్న దగ్గర లేరని ఇప్పటికైనా తెలిసిందా అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే ఆశ్చర్యం నుంచి తేరుకుని, అసలు ఇప్పుడు నేను ఏం చెప్పినా అఖిల్ నమ్మే స్థితిలో లేడు, కానీ మహారథి మాత్రం ఏదో మోసం చేస్తున్నాడు, మా నాన్న ఖచ్చితంగా ఈయన దగ్గరే ఉన్నారు అని అనుకుంటూ ఉంటుంది. మహారథి అఖిల్ వైపు చూస్తూ, చూడు అఖిల్, గీతకు సరే బుద్ధి లేదనుకో, నువ్వు తన మాటని నమ్మి నన్ను అనుమానించి ఇంత దూరం వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది. నా గురించి నీకు బాగా తెలుసు, నేను ఏ తప్పు చేయనని నీకు తెలుసు, అయినా నువ్వు నన్ను అనుమానించి ఇంత దూరం వచ్చావు చూడు, అది తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అఖిల్ అని అంటూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే, నన్ను క్షమించు నాన్న, నేను మీరు తప్పు చెయ్యరు అని నిరూపించడానికి ఇక్కడికి వచ్చాను, కానీ మీరు నిజంగా తప్పు చేశారని నమ్మి రాలేదు నాన్న, క్షమించు నాన్న, ఇంకెప్పుడు ఇలా చెయ్యనని అంటూ ఉంటాడు. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇతను నాకు కావాల్సిన వాడు, ఇతనికి ఆరోగ్యం బాగాలేకపోతే నేనే ఇతనికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నాను, అందుకే ఇప్పుడు అతని కండిషన్ బాగాలేదని తెలిసి చూడ్డానికి వచ్చాను, ఇతని ఆరోగ్య పరిస్థితి గురించే ఈ నర్సుతో మాట్లాడుతూ ఉన్నాను, అంతలో మీరొచ్చారు అని చెప్తూ ఉంటాడు.
అఖిల్ గీత వైపు చూసి, ఇప్పటికైనా తెలిసింది కదా మా నాన్న ఎలాంటి వారో, అనవసరంగా మా నాన్నని అనుమానించకు అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక గీత కూడా ఏం చెప్పినా అఖిల్ నమ్మలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి తను కూడా బయటకు వచ్చేస్తుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటాడు, నేను చాలా కరెక్ట్ గా గెస్ చేశాను, నా అనుమానమే నిజమైంది, చాలా మంచి పని చేశాను అతన్ని ఇక్కడి నుంచి తప్పించమని ఫోన్ చేసి చెప్పి అని అనుకుంటూ ఇక వాళ్ళ వైపు చూసి, నేను ఫోన్ చేసి చెప్పగానే కరెక్ట్ టైంలో మనిషిని మార్చి చాలా ఫేవర్ చేశావు సిస్టర్ అని అక్కడున్న నర్సుతో అంటూ ఉంటాడు. ఇక మహారథి బయటికి వచ్చి అఖిల్ గీతలతో ఇలా చెప్తూ ఉంటాడు, చూడు అఖిల్, నిజంగా గీత వాళ్ళ నాన్న ఎక్కడున్నారో నాకు తెలియదు అని అంటూ ఉంటాడు. ఇక అంతలో గీతకి ఫోన్ వస్తుంది. గీతకి వాళ్ళమ్మ ఫోన్ చేసి, గీత మీ నాన్న ఇంటికి వచ్చేశారమ్మా అని చెప్తుంది. ఇక గీత సంతోషపడిపోతూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది, నాన్న ఇంటికి వచ్చారా అని సంతోషపడిపోతూ అడుగుతూ ఉంటుంది. మహారథి అయితే ఆ మాటలు విని ఆశ్చర్యపోతాడు. అదేంటి, గీత వాళ్ళ నాన్నని నేను బంధించాను కదా, ఇక్కడి నుంచి ఎలా తప్పించుకుని ఇంటికి వెళ్ళాడు? నోరు విప్పి నేనే తనని కిడ్నాప్ చేశానని గీతతో చెప్తే ఇంకేమైనా ఉందా? ఇక్కడ తప్పించుకున్నాను అనుకుంటే అక్కడ దొరికిపోయానేంటి? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నా ఇంట్లో వాళ్ళ ముందు నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. గీత చేతిలో ఉన్న ఫోన్ని అఖిల్ తీసుకుని గీత వాళ్ళ అమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆంటీ, మీరు చెప్పేది నిజమా? నిజంగా గీత వాళ్ళ నాన్న ఇంటికి వచ్చేశారా? ఏమనుకోకుండా గీత వాళ్ళ నాన్నని వెంటనే తీసుకుని మా ఇంటి దగ్గరికి రండి, అతనితో తేల్చుకోవాల్సినవి మాట్లాడవలసినవి చాలా ఉన్నాయి, తప్పకుండా వెంటనే తీసుకురండి అని చెప్తాడు. ఇక గీత వాళ్ళమ్మ అయితే సరే బాబు తీసుకొస్తానని అంటుంది. ఇక మహారథి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంటికి తీసుకుని రమ్మని చెప్తున్నాడేంటి? ఇంట్లో వాళ్ళందరి ముందు ఆ గణేష్ నోరు విప్పి నేనే తనని కిడ్నాప్ చేశానని చెప్తే అఖిల్ ఎలా రియాక్ట్ అవుతాడు? నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అఖిల్ గీతలతో పాటు మహారథి కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక గీత వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మ తీసుకుని మహారథి వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళ నాన్నని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ పలకరించి మాట్లాడుతూ ఉంటారు, యోగక్షేమాలు అడుగుతూ ఉంటారు. అంతలో అఖిల్, గీత, మహారథులు కూడా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ నాన్నని చూడగానే గీత ఒక్కసారిగా వాళ్ళ నాన్నని పట్టుకుని ఏడ్చేస్తూ, ఎలా ఉన్నారు నాన్న, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న కూడా గీతను చూడగానే సంతోషపడిపోతూ తనని ప్రేమగా పట్టుకుని తను ఫీల్ అవుతూ ఉంటాడు. అఖిల్ గీత వాళ్ళ నాన్న వైపు చూస్తూ, అంకుల్ ఇప్పుడు మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మీరు బానే ఉన్నారు కదా? నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఏమనుకోకుండా సమాధానం చెప్పండి. మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారు? మిమ్మల్ని బంధించింది ఎవరు? మా నాన్నేనా? చెప్పండి అంకుల్, మా నాన్నే మిమ్మల్ని కిడ్నాప్ చేశారా? ఇన్ని రోజులుగా మీరు మా నాన్న దగ్గరే ఉన్నారా? నిజం చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక గీత కూడా, ఎవరికీ భయపడకుండా నిజం చెప్పండి నాన్న, ఎవరు మిమ్మల్ని కిడ్నాప్ చేశారు, ఎవరు మిమ్మల్ని బంధించారో చెప్పండి, అందరి ముందు భయపడకుండా చెప్పండి నాన్న అని అంటూ ఉంటుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటూ భయపడిపోతూ ఉంటాడు. బంధించింది, కిడ్నాప్ చేసింది నేనే కాబట్టి ఖచ్చితంగా గణేష్ నా పేరే చెప్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది, ఇక ఎవ్వరూ నన్ను లెక్క చెయ్యరు, ఖచ్చితంగా నా పేరే చెప్తాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక గీత వాళ్ళ నాన్న అయితే నన్ను కిడ్నాప్ చేసింది, బంధించింది ఎవరంటే అని అంటూ ఉంటాడు.